హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మీరు ఎప్పటి నుండో అడుగుతున్న dori stitching చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా క్రాస్గా కట్ చేసుకోవాలి. dori థ్రెడ్ కోసం క్రాస్గా కట్ చేసుకోవాలి. క్రాస్గా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ముప్పావు ఇంచు వెడల్పు ఉంటే సరిపోతుంది. పొడవు అనేది మన ఇష్టం. ఇక్కడ పొడవు ఎంత ఉందో అంత కట్ చేస్తున్నాను నేను. పొడవు మీకు కావాలంటే ఇంకెక్కువ పొడవైనా తీసుకోవచ్చు, కానీ క్లాత్ అతుకు పడకుండా చూసుకోండి. అతుకు జాయింట్ చేస్తే మనం dori థ్రెడ్ తీసేటప్పుడు చిక్కుకుంటుంది. ఓన్లీ వన్ పీసే ఉండాలి, ఓకేనా? సింగిల్ పీసే ఉండాలి, అతుకు లేకుండా చూసుకోండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నది రైట్ సైడ్కి అన్నమాట. అంటే రైట్ సైడ్కి ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. మనం థ్రెడ్ తిరిగేస్తాం కదా, అప్పుడు రైట్ సైడ్ పైకి వస్తుంది. అందుకని రాంగ్ సైడ్ నుండి ఇలా కుట్టు వేసుకోవాలి. సేమ్ లెంత్ కుట్టు వేసుకోవాలి. ఒక దగ్గర సన్నం, ఒక దగ్గర వెడల్పు అయితే మనం థ్రెడ్ తిరిగేసిన తర్వాత కూడా మనకు థ్రెడ్ అలానే ఉంటుంది. సేమ్ లెంత్లో రావాలంటే సేమ్ లెంత్ కుట్టు వేసుకోవాలి. మనకి ఎంత సన్నం కావాలంటే కూడా అంత సన్నంగా కుట్టు వేసుకోవచ్చు. మనం కుట్టు వేసే దగ్గర ఉంటుంది థ్రెడ్, మనకు సన్నం కావాలా దొడ్డు కావాలా అనేది. ఇప్పుడు dori తీయడానికి మనకు పెద్ద పెద్ద పరికరాలు ఏమీ అవసరం లేదు. జస్ట్ needle ఉంటే సరిపోతుంది. మన మిషన్ needle పాడైపోయింది ఉంటుంది కదా, పక్కకు పడేసింది. ఈ నీడిల్లో మనం నాలుగు వరుసల దారం ఎక్కించుకొని పెట్టుకోవాలి. dori చివరన ఓన్లీ ఒక వరుసకి, అంటే కంప్లీట్గా క్లోజ్ చేయొద్దు, ఓన్లీ ఒక వరుసకి ఇలా తీసుకొని ముడి వేసుకోవాలి. ఈ చివరన ముడి వేసుకోవాలి, ఎందుకంటే మనం dori లాగేటప్పుడు ఊడిపోతుంది. ఊడిపోకుండా ఉండాలంటే స్టిఫ్గా కూడా ముడి వేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా నేర్చుకునే వారు dori ఎలా తీయాలనేది ఈజీగా చెప్తాను. మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత needle ఉంటుంది కదా, ఇటువైపుకి అంటే దొడ్డుగా ఉన్న వైపు నుంచి థ్రెడ్లోకి ఎక్కించుకోవాలి. నీడిల్ని థ్రెడ్లోకి ఇలా తీసుకోవాలి. కంప్లీట్గా నీడిల్ని బయటకు తీసిన తర్వాత మన మిషన్కి స్క్రూ ఉంటుంది కదా, ఆ స్క్రూకి ఇలా చుట్టాలి. అంటే మనం థ్రెడ్ని లాగాలి కదా, లాగాలంటే ఇక్కడ needle స్టిఫ్గా ఉండాలి. స్టిఫ్గా పట్టుకోవాలంటే మనం ఈ స్క్రూ ఉంటుంది కదా, స్క్రూకి చుట్టాలి. ఇలా చూడండి, ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నా. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. మనం థ్రెడ్ లాగేటప్పుడు ఊడి రాకూడదు, అలా స్టిఫ్గా చుట్టాలి ఒక టూ త్రీ రౌండ్స్. తర్వాత ఇటువైపున స్క్రూకి కూడా చుట్టి ఇప్పుడు థ్రెడ్ లాగాలన్నమాట. చూడండి, లాగేటప్పుడు మరీ గట్టిగా లాగొద్దు, థ్రెడ్ తెగిపోతుంది. అంటే రీల్ మనం తీసుకున్నాం కదా, ఆ థ్రెడ్ తెగిపోకుండా కొంచెం కొంచెం ఇలా మెల్లగా తీసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్స్లో అడగండి, నేను క్లియర్గా చూపిస్తాను, మీకు అర్థమయ్యేలాగా చెప్తాను నెక్స్ట్ వీడియోలో, ఓకేనా? ఇక్కడ చూడండి, థ్రెడ్ ఇంకా ముందుకు వచ్చింది కదా, మరొకసారి మరొక చుట్టూ చుట్టుకోవాలి. ఇలా మనకి ఇంకా దగ్గరికి వస్తుంది మిషన్కి.
ఇక్కడ చూడండి, స్టార్టింగ్ దగ్గర కొంచెం చిక్కుకుంటుంది. ఇలా ఫాస్ట్గా తీయొద్దు, క్లాత్ అంతా ఒకేసారి లాగద్దు, కొంచెం కొంచెం ఓపెన్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నేను క్లాత్ అంతా ఒకేసారి లాగినా కదా వస్తుందేమో అని, లేదు చిక్కుకుంటుంది, కొంచెం కొంచెం తీయాలి. అంతే, డోరీ తిరిగేసుకోవడం అయిపోయింది. చాలామంది సిస్టర్స్ అయితే చాలా రోజుల నుండి అడుగుతున్నారు, నాకు అసలు ఇప్పటికీ కుదిరింది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్స్లో అడగండి. ఇప్పుడు ఈ స్క్రూకి చుట్టిన థ్రెడ్ అంతా తీసేసుకోవాలి. తీసి ఈ చివరన కట్ చేసుకోవాలి. చూడండి, థ్రెడ్ ఈ మాత్రం ఉంటే సరిపోతుంది కదా. మీకు ఇంకా సన్నం కావాలన్నా కూడా సన్నం తీసుకోవచ్చు. ఇంకొంచెం దొడ్డు కావాలంటే దొడ్డు కూడా, అంటే మనం కుట్టు వేసేటప్పుడే ఉంటుంది. dori థ్రెడ్ మనకు దొడ్డు కావాలా సన్నం కావాలనేది కుట్టు వేసుకునేటప్పుడే మనం దొడ్డు సన్నంగా కుట్టు వేసుకోవాలి. ఓకేనా? మరొకసారి తీసి చూపిస్తే చూడండి, మన నీడిల్ని ఇలా ముడి వేసుకునేటప్పుడు ఓన్లీ ఒక పొరకి మాత్రమే, అంటే క్లాత్కి ఒక పొరకి మాత్రమే ఇలా తీసుకొని ముడి వేసుకోవాలి. అంటే మొత్తం క్లోజ్ చేయొద్దు. క్లోజ్ చేస్తే మనం dori థ్రెడ్ తిరిగేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది, అంటే చిక్కుకుంటుంది అక్కడ క్లాత్. ఒక పొరకి మాత్రమే ఇలా ముడి వేసుకొని మరొకసారి నీడిల్తో ఇలా తీసుకోవాలి థ్రెడ్ని బయటకి. చూసారు కదా, నేను నీడిల్ని అంటే ఈ చివర అంటే దొడ్డుగా ఉన్న వైపు నుండి బయటకు తీసుకోవాలి ఇలా. చూడండి, ఈ థ్రెడ్ అంతా ఒక దగ్గరికి, అంటే క్లాత్ అంతా ఒక దగ్గరికి అనేసుకొని ఈ థ్రెడ్ ఒకసారి చుట్టుకోవాలన్నమాట. మిషన్కి చుట్టుకొని కొంచెం కొంచెం ఓపెన్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి స్క్రూకి ఇలా దగ్గరికి చుట్టుకోవాలి థ్రెడ్ని. అంటే మనకి డోరీ తీయడానికి దగ్గరగా ఉండాలన్నమాట. దగ్గరగా ఉండాలంటే మనం థ్రెడ్ని కొంచెం కొంచెం ఇలా స్క్రూకి చుట్టుకుంటూ ఉండాలి. లేదంటే మనమైనా దూరం జరగాలి. థ్రెడ్ ఎంత సాగుతూ ఉంటే అంత మనం వెనక్కి జరగాలి. ఓకే అండి, dori తిరిగేసుకోవడం మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు డోరీకి flower కుట్టు వేసుకోవడం చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఈ needle ఒక్కటి ఉంటే సరిపోతుంది మన దగ్గర. మనం ఎంత పెద్ద dori అయినా తీసుకోవచ్చు అనమాట. కానీ నాలుగు వరుసల థ్రెడ్ ఉండాలి. రెండు వరుసలు ఉంటే మనం dori లాగేటప్పుడు తెగిపోతుంది. ఇప్పుడు ఈ థ్రెడ్స్కి flower కుట్టు వేసుకోవడం ఎలానో చూద్దాం. flower కోసం ఎటువైపు నుండి చూసినా నాలుగు ఇంచులు ఉండేలాగా క్లాత్ తీసుకోవాలి. తర్వాత ఈ క్లాత్ని ఇలా వై మూలగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా రబ్ చేసుకొని ఈ మిడిల్లో థ్రెడ్ పెట్టి కుట్టు వేసుకోవాలి. రైట్ సైడే పై వైపునకు ఉండాలి, అంటే రాంగ్ సైడ్ లోపల వైపుకే ఉండాలి. ఇలా ఇది రైట్ సైడ్ పై వైపునకి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ మిడిల్లో థ్రెడ్ పెట్టి ముందుగా ఒకసారి కుట్టు వేసుకోవాలి. ఈ థ్రెడ్ అనేది కొంచెం ఇలా హాఫ్ ఇంచు కింద వైపుకే ఉండాలి. ముందుగా ఈ థ్రెడ్ పైన ఒక కుట్టు వేసుకోవాలి. రబ్ చేసుకోవాలి ఇక్కడ కొంచెం. తర్వాత ఇటువైపున అటువైపున కార్నర్స్ రెండు ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ కార్నర్ని ఇటువైపుకి, తర్వాత ఇటువైపు కార్నర్ని కూడా సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా రెండు కలిపి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక కుట్టు వేసుకోవాలి ముందుగా.
ఇప్పుడు ఈ క్లాత్ని మరొక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా దీనిపైనుండి మరొక కుట్టు వేసుకోవాలి. రబ్ చేసుకోవాలి స్టార్టింగ్లో చివర. ఇప్పుడు flower ఓపెన్ చేసుకోవాలి. ఓకే అండి, dori అలాగే డోరీకి flower stitching కూడా అయిపోయింది కదా. వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్స్లో చెప్పండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ చేయండి. flower మనం ఎంత పెద్దగైనా తీసుకోవచ్చు. చిన్నగా తీసుకుంటే చిన్నగా వస్తుంది, పెద్దగా తీసుకుంటే పెద్దగా వస్తుంది. ఇది నాలుగు ఇంచుల flower కదా, ఎటువైపు నుండి చూసినా నాలుగు ఇంచులు ఉండేలాగా తీసుకున్నాను. నేను మీకు మరొకటి కుట్టి చూపిస్తాను. అది మూడు ఇంచులు అన్నమాట. ఎటువైపు నుండి చూసినా మూడు ఇంచులు ఉన్నది తీసుకుందాం ఒకసారి. ఇది మూడు ఇంచులు కదా, ఈ flower కొంచెం చిన్నగా వస్తుంది. మీకు కావాలంటే ఐదు ఇంచుల flower కూడా తీసుకోవచ్చు. ఒకటి నాలుగు ఇంచులది, ఒకటి మూడు ఇంచులది కుట్టి చూపిస్తున్నా మీకు. సేమ్ ఇక్కడ ఒక కుట్టు వేసుకొని తర్వాత కార్నర్స్ ఇటువైపుది అటువైపుది ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ థ్రెడ్ వరకు ఇలా ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మరొక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా చూడండి, కరెక్ట్గా మిడిల్కి ఇలా ఫోల్డింగ్ చేసుకొని దీనిపైన ఒక కుట్టు వేసుకోవాలి. రబ్ చేసుకోవాలి ఈ చివర ఆ చివర. ఇప్పుడు ఎక్స్ట్రా థ్రెడ్స్ కానీ చిన్నగా ఏమైనా క్లాత్ ఉంటే ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు flower open చేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూడండి, ఒక చిన్న flower, ఒకటి పెద్ద flower. మీకు అంటే ఎంత తీసుకుంటే flower ఎంత వస్తుంది చూపించడం కోసం ఇలా ఒకటి చిన్నగా పెద్దగా కుట్టి చూపించాను. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి.